గజ్వేల్ సమీకృత కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ చేసిన మంత్రి వివేక్ వెంకటస్వామి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ సమీకృత కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రి వివేక్ వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కావున ఈ రోజున గజ్వేల్ నియోజకవర్గంలో చీరల పంపిణీ ప్రారంభించామన్నారు. బీఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరల పంపిణీ అని గుజరాత్ నుండి చీరలు తెప్పించారు. మహిళలు ఆ చీరలు కట్టుకునేవారు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఇందిరమ్మ మహిళా శక్తి చీరలను చూసి మహిళలు సంతోషపడుతున్నారన్నారు. తెలంగాణలోనే పద్మశాలీలతో తయారు చేయబడిన చీరలను మహిళలకు పంపిణీ చేస్తున్నామన్నారు. మహిళా శక్తి పెంచాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి సిద్దిపేట జిల్లాలో ఆరు వందల కోట్లతో మహిళలకు బ్యాంకు లింకేజ్ చేశారన్నారు. మహిళలు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో రుణాలు మిత్తిలేని పద్ధతిలో ఇస్తున్నారన్నారు. సిద్దిపేట జిల్లాలో డెబ్బై నాలుగు వేల కొత్త రేషన్ కార్డులు జారీ చేశామని పేర్కొన్నారు.
ఈ కార్యక్రమం అనేటువంటిది వివో ఓబీలు, వివోఏలు, క్లస్టర్ కోఆర్డినేటర్లు, ఏపీఎంలు అండ్ పంచాయత్ సెక్రటరీ యొక్క పర్యవేక్షణ లోపట ఈ కార్యక్రమం అనేటువంటిది ప్రారంభించబడుతుంది గ్రామ స్థాయిలో. దీంట్లో గాను మన గజ్వేల్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి మండలాలకు స్వయం సహాయక సంఘాల సభ్యులందరికీ అందరికీ నమస్కారం. సార్, మన జిల్లాలో సిద్దిపేట జిల్లాలో ఈ చీరల పంపిణీ కార్యక్రమం అనేటువంటిది నేటి నుంచి మనం లాంఛనంగా ప్రారంభించుకుంటున్నాం. జిల్లాలో మొత్తం సభ్యుల సంఖ్య లక్ష తొంభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై నాలుగు ఉంటే.
రాష్ట్ర ప్రభుత్వము చాలా ముందుకు చూస్తుంది, ఇల్లులన్నీ కూడా అందరూ కూడా కట్టుకోవాలని చెప్పి. మన డిస్ట్రిక్ట్ కి పదకొండు వేల ఇల్లులు శాంక్షన్ కావడం జరిగింది. దీంట్లో ఇప్పుడే కలెక్టర్ గారు రిపోర్ట్ ఇచ్చారు, తొమ్మిది వేల మంది ఇల్లులు కట్టుకోవడానికి ప్రారంభం. Basement payment nine thousand houses అయిపోయిందా? తొమ్మిది వేల ఇళ్లకు లక్ష రూపాయలు ఆల్రెడీ బేస్మెంట్ పేమెంట్ కూడా వచ్చింది. వచ్చిందమ్మా మీకు? నెత్తి ఊపుతున్నారు, వచ్చింది కదా అందరికి. చాలా మంది వా కాలమ్స్ కట్టుకున్న తర్వాత ఇంకొక లక్ష రూపాయలు వస్తుంది. స్లాబ్ వేసుకున్న తర్వాత రెండు లక్షలు వస్తుంది. దానికి ఇల్లు పూర్తి చేసుకోవడానికి ఒక లక్ష వస్తుంది. సో మీరు అందరు కూడా మహిళలు, ఎందుకంటే మహిళలు చెప్పినప్పుడే మొగలు వింటారు, అవునా కదా? మీరు వాళ్ళ వెనుకబడి ఎట్లనైనా చేసి ఇల్లులన్నీ కూడా కట్టుకోవాలని చెప్పి మీ అందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను. ఎందుకంటే నేను సిద్దిపేటలో ఈ డబ్బు ఈ మన ఇందిరమ్మ ఇల్లులో ఈ ఇన్స్పెక్షన్ చేయడానికి వెళ్ళినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలా మంది ఈ ఆరు వందల స్క్వేర్ ఫుట్ లో కట్టుకుంటున్నారు, కొందరు అర్హత ఉన్న వాళ్ళు నాలుగు వందలు కట్టుకుంటున్నారు. చాలా బాగా వస్తున్నాయి ఇల్లులు. ఆరు వందల ఇల్లు కట్టుకున్న వాళ్ళకైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కన్నా మంచిగా అనిపించింది నాకు. సో మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోండి. ఈ సంవత్సరము పదకొండు వేల ఇల్లు కట్టిన తర్వాత వచ్చే సంవత్సరం కూడా ఇంకొక పదకొండు వేల ఇల్లులు రాష్ట్ర ప్రభుత్వము మన సిద్దిపేట డిస్ట్రిక్ట్ కి శాంక్షన్ చేయబోతుంది. సో అందరికి వస్తుంది, ఎవరైతే అర్హత ఉందో అందరికీ ఇందిరమ్మ ఇల్లులు వస్తుంది. ఎవరికైతే ఈసారి రాలేదో మీరు బాధ పడకండి, మీకు కూడా ఇల్లులు వస్తాయని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీకు భరోసా ఇప్పిస్తున్నాను. సరేనా? చాలా సంతోషం అనిపిస్తుంది. అందరు కూడా మన రాష్ట్ర భాష, మన రాష్ట్ర పాట ఏదైతే ఇంతకుముందు డిస్ప్లే చేసినారో చాలా మంది మహిళలు పాడుతున్నారు. అంటే వాళ్ళందరూ కూడా మన తెలంగాణ పాట, యాస, ప్రాస మీరందరూ కూడా దాంతో కలిపి కలుపుకొని మా పాడడము నాకు చాలా మంచిగా అనిపించింది. అయితే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఒకటే ఒక ఆలోచన ఉంది, మహిళా శక్తి ఎట్లా పెంచాలి, మహిళలకు ఎంత చేసినా కానీ తక్కువ. ఇన్ని రోజుల్లో మహిళలు వారి యొక్క కష్ట బాధలు పడినారో వాళ్ళందరికీ కాళ్ళ మీద నిలబడాలి, వాళ్ళే సొంతంగా ఆదాయం చేసుకోవాలి. వీళ్ళకు కాళ్ళ మీద నిలబడినప్పుడు పిల్లలను మంచిగా చదివించడంలో, కుటుంబాన్ని మంచిగా చూసుకోవడంలో మహిళలే ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుని వాళ్ళందరూ కూడా చేస్తుంటారు. వీళ్ళందరికీ కూడా వారి చేతులు గట్టి చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ఆ ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడే డిఆర్డిఏ గారు చెప్పారు, సార్ మహిళా గ్రూప్స్ ఏదైతే సిద్దిపేట జిల్లాలో పనిచేస్తున్నారో చాలా చక్కగా పనిచేస్తున్నారు. యూనిఫామ్స్ ఒక లక్ష యూనిఫామ్లు వారు కుట్టించారు. స్కూల్స్ ముందు ఏదైతే అవసరాలు ఉన్నాయో మొదలే వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్ అని చెప్పి చాలా చక్కగా చెప్పారు. నేను లాస్ట్ టైం కూడా ఈ మిత్తి లేని రుణాలు, ఈ బ్యాంక్ లింకేజెస్ కార్యక్రమం వచ్చినప్పుడు అప్పుడు కూడా మహిళలందరూ కూడా వారికి బ్యాంక్ లింకేజ్ వచ్చినప్పుడు ఆరు వందల కోట్ల రూపాయలు, ఓమా వినండి మీ గురించే డిస్టర్బ్ చేయకే లేపు కూర్చోమ్మా కూర్చోండి తర్వాత లేపొచ్చు.
ఆరు వందల కోట్ల రూపాయలు మన బ్యాంక్ లింకేజ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందంటే మీరందరూ కూడా గమనించాలి. ఇన్ని వేల కోట్ల రూపాయలు, ఇన్ని వందల కోట్ల రూపాయలు మన చేతిలో ఉంది. మనం ఏదో ఒక బిజినెస్ చేసుకోవచ్చు, మనము ముందుకు వెళ్ళవచ్చు అని ఏదైతే ఆలోచన ఉందో దాన్ని మీరు అందరూ కూడా గుర్తించాలి. నేను ఇంకోటి విషయం చూసినాను ఇవాళ డిఆర్డిఏ గారు మాట్లాడేటప్పుడు ఈ బ్యాంక్ లింకేజెస్, ఈ మన డిస్ట్రిక్ట్కి సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు బ్యాంక్ లింకేజెస్, మితిలేని రుణాలు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మన ఈ డిస్ట్రిక్ట్లో డిస్ట్రిబ్యూట్ చేసిందని చెప్పినప్పుడు మహిళలందరూ కూడా మంచిగా చప్పట్లు కొట్టారు. అంటే మీ అందరికీ తెలుసు, అరే మాకు లోన్ లింకేజ్ వస్తుంది గుర్తిస్తున్నారు. ఇప్పుడు చాలా మంది కూడా నెత్తుపుతున్నారు, అంటే మేము అందరం కూడా మంచిగా చేసుకుంటున్నామని చెప్పి మీరు ఏదైతే చెప్తున్నారో చాలా మంచి విషయం. ఎందుకంటే ఎక్కువ మందికి తెలియదు. ఇది ఇది తెలిసిన తర్వాత ఎక్కువ మంది ఈ గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో దీన్ని వాడుకోవడానికి ఒక మంచి అవకాశం అన్నమాట. అవగాహన కల్పించాలి అందరికి. మీ అందరికి తెలుసు, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు అందరికీ కూడా ఫ్రీ బస్ అన్నప్పుడు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఎన్ని ఎనిమిది వేల కోట్ల రూపాయలు మహిళలు తిరగడానికి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. నిన్న ఒక వ్యక్తి వచ్చిండు నాకు, వాళ్ళ కొడుకు పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, సార్ మాకు ఇప్పుడు హైదరాబాద్ లో బందోబస్తు చేయాలంటే చాలా కష్టమవుతుంది, ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు చాలా మంది మహిళలు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి హైదరాబాద్ లో పాల్గొంటున్నారు, మాకు పోలీస్ అరేంజ్మెంట్ చేయాలంటే చాలా కష్టమవుతుంది అని అంటున్నారు. అంటే ఇంతమంది మహిళలు ఈ ఫ్రీ బస్ ట్రావెల్ స్కీమ్ ఏదైతే ఉందో అందరూ కూడా సరిగా వాడుకుంటున్నారు. సో ఇది ఒక మంచి విషయము. మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము మహిళలకు మీకు ఈ సౌకర్యం కల్పించాలి, మన సన్న బియ్యం కూడా మన మన కుటుంబ సభ్యులకు మంచిగా ఉంటుందని చెప్పి పన్నెండు వేల కోట్ల రూపాయలు. ఎందుకంటే ఇంతకుముందు మీకు దొడ్డు బియ్యం వస్తుండే కదమ్మా, కానీ ఈసారి మీకు సన్న బియ్యం ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వము పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు. అంటే ఇలాగే నేను మా నియోజకవర్గంలో ఈ సారీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఆశ్చర్యపడిపోయినాను, ఇంత మంచి చీరలు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు అన్నారు, మీకు ఏ రంగు కావాలంటే అది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, అది కూడా చేసుకోవచ్చు.
చేసుకున్నారా? అచ్చా అచ్చా అచ్చా, సెలెక్ట్ చేసుకున్నాకనే ప్రింట్ చేస్తాను. చాలా బాగుంది. పొద్దున మా సతీమణి అడిగింది ఎక్కడ పోతున్నావు అంటే నేను ఇట్లా సారీ డిస్ట్రిబ్యూషన్ పోతున్నాను అని చెప్పి ఆమెకు చెప్పిన. సో ఆమె అన్నది అరే నాకు కూడా ఒకటి తీసుకురా చెప్పింది. ఎందుకంటే నేను ఆమెకు చెప్పిన చాలా బాగున్నాయి చీరలు. ఇంతకుముందు ఇచ్చిన ప్రభుత్వం రెండు వందల రూపాయలంటే కాదు, ఇది మన తెలంగాణ పద్మశాలీలు ఏదైతే పుట్టిందో ఈ మొత్తం సిరిసిల్ల కరీంనగర్ లో ఇక్కడ మన తెలంగాణలోనే ఈ చీరలు పుట్టించిన చీరలు అన్నమాట. అయితే మనం అందరము తెలంగాణ వచ్చిన తర్వాత మనం అందరం మన భాష మన యాస అనుకుంటున్నాం కదా. అయితే ఇది తెలంగాణ ఈ చీరలు కూడా మన తెలంగాణ చీరలే. సో అందరూ కూడా ఈ చీరలు మీరందరూ కూడా మంచిగా వాడుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచనతో ఏదది ఇందిరాగాంధీ గారు మన మహిళ ప్రధానమంత్రి ఉన్నారు పదకొండు సంవత్సరాలు. వారు వారు ఎవరు మొగ్గులు ఎక్కడికి వచ్చినా కానీ ప్రపంచవ్యాప్తంగా ఏ ప్లాట్ఫామ్ అయినా కానీ ఆమె మంచిగా సూటిగా మాట్లాడి మన దేశాన్ని గౌరవం ఆమె నిలబెట్టింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.